అర్జునుణ్ణి పార్థ అని, పరంతప అని సంబోధించాడు పరమాత్మ. పృథ యొక్క కొడుకు కాబట్టి పార్థుడు. పృథ అంటే కుంతీదేవికి మొదటి పేరు. ఆమె వీరమాత. కౌరవులతో సంధి చేసే నిమిత్తం హస్తినాపురానికి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఆమెను కలుసుకొని నీ కొడుకులకి ఏమి సందేశం ఇస్తావు అని అడిగాడు. అప్పుడు కుంతీదేవి అంది, ఓ కృష్ణ, నేను వీరమాతనని నా కొడుకులకి చెప్పు, నా పుత్రులు వీరమాత కుమారులై విలసిల్లాలని చెప్పు అన్నది. పార్థ అనే సంబోధనలో శ్రీకృష్ణుడు కుంతీమాత యొక్క వీర ప్రబోధాన్ని అర్జునుడికి చెప్పినట్లయింది. పరంతప అంటే శత్రువులను జయించేవాడని అర్థం. అర్జునుడు బలవీర్య తేజో సంపన్నుడు కాబట్టి అటువంటి నీవు శత్రువులను తప్పకుండా జయించి విజయలక్ష్మిని చేపట్టగలుగుతావు అని ఒక హెచ్చరికగా చేశాడు. ఉత్తిష్ట అని చెప్పడంలో దుఃఖాన్ని మానుకొని గాండీవాన్ని ధరించి లే అని హెచ్చరిక చేస్తున్నాడు పరమాత్మ. క్లైబ్యం అంటే నపుంసకత్వం, చేతగానితనం, నిర్వీర్యత అని అర్థం. అర్జునుడు మహాబల పరాక్రమ సంపన్నుడు, వీర్యవంతుడు. అటువంటి వాడికి పిరికితనం తగదు కదా, అందుకని ఆ పిరికితనాన్ని విడిచిపెట్టి లేవమంటున్నాడు పరమాత్మ. నైతత్వ ఉపపద్యతే, నీ వంటి వాడికి తగదు అని చెబుతున్నాడు. ఏంటి దాంట్లో ఆంతర్యం? అర్జున, నీవు సాక్షాత్తు ఫాలాక్షుడైనటువంటి శంకరుణ్ణి మెప్పించినటువంటి మేటి వీరుడివి, దేవేంద్రుణ్ణి జయించినటువంటి గొప్ప మహిమాన్వితుడివి. నీకు అసాధ్యమనేది లేదు. కాబట్టి కర్తవ్య దీక్ష పూనుకో అని హెచ్చరిస్తున్నాడు. క్షుద్రం హృదయ దౌర్బల్యం అని చెబుతున్నాడు ఇక్కడ. పార్థ, ఈరోజు నీకు హృదయ దౌర్బల్యం కలిగింది. బంధువులు చూసినటువంటి వ్యామోహంతో నీకు తాత్కాలికంగా హృదయ స్పందన పెరిగింది, నీలో ప్రేమ పెల్లుబికుతోంది, రక్తపోటు పెరిగింది. అంతేగాని నీవు సహజంగా మహావీరుడివి, లే అని హెచ్చరిక చేస్తున్నాడు. ఇక ఆధ్యాత్మికంగా చూస్తే పరమేశ్వర సాక్షాత్కారం కోసం తీవ్రమైనటువంటి సాధనని ప్రారంభించినటువంటి ఒక సాధకుడు కొన్ని కొన్ని ఆటంకాలు కలగటం వల్ల తత్తరపోతాడు, బిత్తరపోతాడు. అందులో మమకారం అనేది ఒక గొప్ప ఆటంకం. పుత్రమిత్ర బంధు గురుజనుల ఎందలి మమకారమే పార్థుడి వంటి మహావీరుణ్ణి సమరయజ్ఞం నుండి వైదొలుగేటట్టుగా చేస్తే ఇక సామాన్య సాధకుల గురించి మనం చెప్పేదేముంది? ఆధ్యాత్మిక సాధనలో క్లైబ్యము అంటే అలసత్వం, నిర్వీర్యత్వం పనికిరావు అంటున్నాడు. అలాగే నైతత్వ ఉపపద్యతే అంటే నీ యొక్క నిజతత్వం నీకు తెలియటల్లా. ఎందుకని? మోహం నిన్ను కప్పింది. అందుకని నీవు కర్తవ్య దీక్షని, నీ నిజస్వరూపాన్ని మర్చిపోయావు. సాక్షాత్తు నీవు సచ్చిత్ ఆనంద స్వరూపుడివి, పరమాత్ముడు నీవు అనేటువంటి భావ గంభీర్యంతో ధ్వని ప్రధానంగా సూచించాడు పరమాత్మ. కాబట్టి ఇంకా ఏమంటున్నాడు? క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వా అంటున్నాడు, హెచ్చరిస్తున్నాడు. హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టమంటున్నాడు, సోమరితనాన్ని విడిచిపెట్టమంటున్నాడు. పరంతప అన్నాడు, అంటే అంతఃశత్రువులైనటువంటి కామక్రోధాదులను జయించాలని హెచ్చరిస్తున్నాడు. ఉత్తిష్ట అనేటువంటి హితోక్తి సాక్షాత్తుగా ఉపనిషత్తు యొక్క సందేశం. లే, మేల్కొలో, మేల్కొను, గురువును ఆశ్రయించు, కర్తవ్య దీక్ష పొందు అనేటువంటి ఉపనిషత్తు వాక్యం సందేశం ఈ శబ్దంలో ఇమిడి ఉంది అని ప్రాజ్ఞులు గమనించాలి. దుఃఖాలు కలిగినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ప్రమాదాలు వచ్చినప్పుడు, నిస్సహాయత, నిర్వీర్యత మనల్ని ఆవహించినప్పుడు భగవంతుడి యొక్క సందేశమైనటువంటి ఈ దివ్య శ్లోకాన్ని భావయుక్తంగా మళ్ళా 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 పఠిస్తే, అర్ధ భావనలను గనక చేసుకుంటే వాడి యొక్క సంశయాలన్నీ హరించుకుపోతాయి, నిర్వీర్యత తొలగిపోతుంది, ఉత్సాహం పొంగి పొరలుతుంది. అప్పుడు వాడు విజయలక్ష్మిని పొందగలుగుతాడు. చూసారా ఎటువంటి శ్లోకం ఇది. అట్లాగే అర్జునుడు వెంటనే ప్రశ్నిస్తున్నాడు, కృష్ణ, మహానుభావులైనటువంటి గురువులను చంపకుండా ఈ లోకంలో భిక్షాన్నాన్ని భుజించటమే మేలు.
గురువులను చంపేసి, బంధువులను చంపేసి వాళ్ళ రక్తంతో తడిసినటువంటి అర్ధకామాలను అనుభవించవలసి ఉంటుంది కదా అన్నాడు. అంటే ఈ శ్లోకంలో అర్జునుడి ఉద్దేశం ఏంటి? భీష్ముడు, ద్రోణుడు మొదలైనటువంటి మహాపురుషుల పట్ల తనకు ఉన్నటువంటి గౌరవం, భక్తిభావాన్ని మరొక్కసారి చెప్తున్నాడు. అర్ధకామాల కోసం అటువంటి మహాత్ముల్ని చంపటం తగదు కదా అంటున్నాడు. అందుకని బాధపడుతున్నాడు. వాస్తవానికి భీష్మద్రోణుల యొక్క సంహారమే ఈ యొక్క మహాయుద్ధం లక్ష్యం కాదు. అర్జునుడికి భీష్మద్రోణుల పట్ల ఎంత భక్తి ఉందో అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువగా తన మనుమడైనటువంటి పార్థుని పట్ల భీష్ముడికి, తన శిష్యరత్నమైనటువంటి అర్జునుని పట్ల అపార వాత్సల్యం ద్రోణుడికి ఉన్నాయి. కానీ పార్థుడితో యుద్ధం చేయవలసి వచ్చినందుకు వాళ్ళు ఇసుమంత కూడా శోకించడం లేదు. మరి అర్జునుడికి వాళ్ళను గురించి శోకం ఎందుకు? ఇది ఇక్కడ అర్జునుడి యొక్క మనస్థితి అటువంటిది. కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతా యచ్ఛ్రేయస్సాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నం. కృష్ణ, నా స్వభావం అంతా కూడా కార్పణ్యము అనేటువంటి మహాదోషం వల్ల, కార్పణ్యం అంటే అజ్ఞానం, భంగపాటు చెందింది. కర్తవ్యాచరణం పట్ల మోహాన్ని పొంది ఉన్నాను. ఏది నాకు శ్రేయస్సును కలిగిస్తుందో దానిని నీవే నిర్ణయించి చెప్పు. నేను నీకు శిష్యుణ్ణి, నిన్ను శరణాగతి పొందాను, నన్ను శాసించు అంటున్నాడు అర్జునుడు. ఈ శ్లోకం గీతా మందిరానికి సింహద్వారం లాంటిదని పెద్దలు అంటారు. ఇందులో శరణాగతి తత్వం నిరూపించబడింది. తన యొక్క నిస్సహాయతని గమనించి భగవంతుడికి శరణాగతిని పొందినప్పుడే ఆ సాధకుడికి చిత్తశాంతి లభిస్తుంది. శరణాగతి వల్ల మాత్రమే భక్తి కలుగుతుంది. కాబట్టి శరణాగతి బ్రహ్మజ్ఞానానికి ఒక పునాది.
అర్జునుడి యొక్క శరణాగతి స్థితి ఏ విధంగా ఉందో పాఠకులు గమనించాలి. ఇక్కడ కార్పణ్య దోషోపహత స్వభావ అంటున్నాడు. అంటే కార్పణ్యము అనేటువంటి దోషం చేత తన యొక్క సహజ స్వభావం అంతా కూడా నశించిపోయింది అని పార్థుడు తనకు తానే అంగీకరిస్తున్నాడు. కార్పణ్యం అంటే ఏంటి? కృపణత్వం, అంటే లోభత్వం. ఈ శబ్దం యొక్క సామాన్యార్థం అది. కానీ వేదాంత పరిభాషలో కార్పణ్యం అంటే అజ్ఞానం, వివేక శూన్యత. తానెవరో తాను గుర్తించకుండా ఆత్మజ్ఞాన శూన్యుడై మరణించినటువంటి వాడే కృపణుడు అని వేదాంత శాస్త్రాలు చెబుతున్నాయి. అజ్ఞానాన్ని పెనుభూతం, అటువంటి పెనుభూతం తన్ను ఆవహించింది అని పార్థుడు చెబుతున్నాడు. ఇక్కడ అర్జునుడు తన దోషాన్ని తాను గుర్తించాడు. ఇతరుల యొక్క దోషాలని గణించే మూర్ఖుడు తన దోషాలను తాను గుర్తెరిగి దాని యొక్క నివారణ కోసం కృషి చేసేవాడు బుద్ధిమంతుడు. చూశారా? ఇతరుల దోషాలను గురించేవాడు మూర్ఖుడు. అంటే మంచివాడు ఎప్పుడు కూడా తన దోషాలు తెలుసుకుంటాడు, ఇతరుల యొక్క దోషాలు ఎంచడు. ఇతరుల దోషాలు ఎంచితే వాడు మూర్ఖుడే. ఇక్కడ పార్థుడు ధర్మసమ్మూఢ చేతస్కుడైనాడు. అంటే ధర్మం అంటే కర్తవ్య నిర్వహణ. ఏది తాను ఆచరించవలసినటువంటి కర్తవ్యమో, ఏది ధర్మమో దాని పట్ల మోహం కలిగింది. అందుకని ఏం చేశాడు? యుద్ధం చేయాలా మానేయాలా అనేది అతని యొక్క శంక. ఈ ధర్మ నిర్ణయాన్ని తాను స్వయంగా చేయలేకపోతున్నాడు. కారణం ఏంటి? అతని మనస్సు సంక్షుబ్ధమైపోయింది. బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ పార్థుడికి పోయింది. ఎందుకని? బంధువులను చూసేసరికి మమకారాది దోషాలు అతని చిత్తాన్ని కలచిపారేసినాయి. మంచేదో చెడ్డేదో, ధర్మమేదో అధర్మమేదో, ఏది కర్తవ్యమో ఏది అకర్తవ్యమో నిర్ణయించలేకపోతున్నాడు. మనకు కూడా నిత్య దైనందిన జీవితంలో ఇటువంటి క్లిష్ట సమస్యలు అప్పుడప్పుడు వస్తాయి. అయితే మనంతట మనం ఆ చిక్కు సమస్యలను పరిష్కరించలేము. కాబట్టి అటువంటి సందిగ్ధమైనటువంటి జీవిత సంఘటనల్లో, మానసికమైనటువంటి కల్లోల పరిస్థితులలో, కర్తవ్య నిర్ణయాన్ని చేయలేనటువంటి పరిస్థితుల్లో మనం కూడా అర్జునుడిలాగా భగవంతుడి యొక్క శరణాగతి పొందాలి. ఇది అంటే ఇక్కడ శరీరమే రథం, గమనించండి. నీ దేహం అనేటువంటి రథంలో పార్థసారథి అయినటువంటి భగవంతుడు నీకు సారథ్యం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. దానికి కావలసినటువంటిది నీ యొక్క సంపూర్ణ శరణాగతి మాత్రమే. అది ఉంటే చాలు, అన్నీ ఆయనే చూసుకుంటాడు. అట్లాగే ఇంకా ఏమడుగుతున్నాడు? కృష్ణ, ఏది నాకు శ్రేయస్సును కలిగిస్తుందో దాన్ని నీవే నిశ్చయించి నాకు చెప్పు అంటున్నాడు. వేదాంత పరిభాషలో ప్రేయస్సు, శ్రేయస్సు అనేటువంటి రెండు పవిత్రమైనటువంటి పదాలున్నాయి. ప్రేయస్సు అంటే తాత్కాలిక భోగాలు, శ్రేయస్సు అంటే ఆత్మకళ్యాణదాయకమైన. మానవుడు కోరుకోవాల్సింది శాశ్వతమైనటువంటి ఆత్మ కళ్యాణ విధానమే కాని కొంతకాలం ఉండి నశించిపోయే దుఃఖభాజనములైనటువంటి తాత్కాలిక భోగాలు అంటే ప్రేయస్సులు కావు. శ్రేయస్సు కోరుకోవాలి. ఇక్కడ పార్థుడు బుద్ధిమంతుడు కాబట్టి శ్రేయో మార్గం కోరుకుంటున్నాడు. అలాగే శిష్యస్తేహం శాధిమాం త్వాం ప్రపన్నం అంటున్నాడు. కృష్ణ, నేను నీకు శిష్యుణ్ణి, నీ శరణాగతిని పొంది ఉన్నాను, నన్ను శాసించు అని అర్జునుడి యొక్క సంప్రార్థన. భారతీయ సంస్కృతిలో గురు శిష్య సంప్రదాయ ఏదైతే ఉందో సంప్రదాయం చాలా పవిత్రమైంది. అది శిష్యుడు గురువును పరబ్రహ్మంగా భావిస్తాడు. ఆయనకు ప్రణిపాతం చేసి, సేవ చేసి, పరిప్రశ్న చేసి జ్ఞానాన్ని పొందుతాడు. గురువు వాత్సల్యమూర్తి. తన శిష్యుని యొక్క సముద్ధరణమే తన లక్ష్యంగా భావిస్తాడు. ఇటువంటి గురు శిష్య సంప్రదాయం నశించిపోయినటువంటి కారణం వల్ల ఈ వర్తమాన కాలంలో మన దేశంలో నైతికమైన, ధార్మికమైన, సాంస్కృతికమైనటువంటి విలువలు దిగజారిపోయినాయి. ఇప్పుడు విద్యార్థి విద్య కొనుక్కుంటున్నాడు, ఇప్పుడు డబ్బు బారేసి కొనుక్కుంటున్నాడు. అందువల్ల విలువలు మృగ్యమైపోతున్నాయి. తర్వాత 11వ శ్లోకానికి వెళదాం. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః.
కృష్ణుడు మాట్లాడుతున్నాడు, అర్జున, నీవు ఎవరిని గురించి శోకించవలసిన అవసరం లేదో, నువ్వు ఎవరిని గురించి దుఃఖపడాల్సిన అవసరం లేదో, వాళ్ళను గురించి దుఃఖిస్తున్నావు. పైగా హేతువాదంతో కూడినటువంటి పండిత వాక్యాలు పలుకుతున్నావు. జ్ఞానులైనటువంటి వాళ్ళు చనిపోయిన వాళ్ళ గురించి గాని జీవించి ఉన్న వాళ్ళను గురించి గాని శోకించరు అంటున్నాడు. ఈ పవిత్ర శ్లోకం నుండి అర్జునుడికి గీతోపదేశం ప్రారంభమవుతుంది. అందువల్ల గీతాపారాయణ క్రమంలో అశోచ్యానన్వశోచస్త్వం ఇది బీజమని చెప్పబడింది. సూక్ష్మమైనటువంటి విత్తనంలో ఉండి విశాలమైనటువంటి మహావృక్షం ఏ విధంగా భాసిల్లుతుందో అదేవిధంగా గీతోపదేశానికి అంతటికీ కూడా ఈ శ్లోకం బీజప్రాయంగా ఉంది. శోకమోహాలను పోగొట్టడానికి గీతాశాస్త్రం మనకి ఉపయోగపడుతుంది. దానికి ఈ శ్లోకం బీజరూపమై భాసిల్లుతూ ఉంది. అర్జునుడి యొక్క దుఃఖ కారణం ఏమిటి? అజ్ఞానం. కర్తవ్య కర్మానుష్ఠానాలను మర్చిపోయి యుద్ధం చేస్తే బంధుక్షయం అవుతుందని, వంశాలు నశించిపోతాయని, యుద్ధం పాపహేతువని విలపిస్తున్నాడు. అది అజ్ఞానమే కదా. మమకారాన్ని, అహంకారాన్ని, ఈ రెండు కూడా అజ్ఞానానికి హేతువులవుతాయి. మమకారం, అహంకారం. అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని పోగొట్టడానికి జ్ఞానం అనేటువంటి ఒక దీపాన్ని వెలిగించాలి. అర్జునుడి యొక్క మాటలన్నీ కూడా ప్రజ్ఞావాదాలు అని ఖండించాడు పరమాత్మ. యథార్థాన్ని మరుగుపరిచి బుద్ధికుశలతోటి కేవలము హేతువాదాలతోటి చెప్పబడేటటువంటి వివేకశూన్యమైనటువంటి భాషణలు ఏమున్నాయో వాటిని ప్రజ్ఞావాదాలు అంటారు. అంటే ప్రజ్ఞావాదాలు పండిత వాక్యాలు మాత్రం కావు. పండా అంటే తత్వనిర్ణయ బుద్ధి అని అర్థం. అలాంటి బుద్ధి ఎవడుకుంటుందో వాడు పండితుడవుతాడు. పండితుడైనటువంటి వాడు శోకించడు. శోకం కేవలం అజ్ఞాని యొక్క లక్షణం. శోకం అనేది మమకారంలోంచి పుడుతుంది. శోకించేవాడు మూర్ఖుడే గాని జ్ఞాని ఎప్పటికీ కాడు. కాబట్టి జ్ఞాని మాత్రమే వాస్తవమైన పండితుడు. చనిపోయిన వాళ్ళ గురించి కానీ బతికున్న వాళ్ళ గురించి కానీ జ్ఞాని అయినటువంటి వాడు దుఃఖపడ్డు. ఈ శరీరములు అనివార్యంగా నశిస్తాయి.
కానీ ఆ శరీరంలో ఉండే ఆత్మ మాత్రం నశించదు అనేటువంటిది విషయాన్ని జ్ఞాని గ్రహించటం వల్ల అతడికి శోకం అనేది ఉండదు. పార్థుడిక్కడ అజ్ఞానిలాగా నటిస్తూ సంభాషిస్తున్నాడే కానీ అతనిలో ఆత్మజ్ఞానం లేదు. కాబట్టి భగవంతుడు శోకమోహాలను పోగొట్టటం అనేటువంటి విధానం ద్వారా ఆత్మజ్ఞానాన్ని చెప్పదలుచుకొని బీజరూపంగా ఈ పుణ్యశ్లోకాన్ని ప్రబోధించడం ప్రారంభించాడు పరమాత్మ. ప్రపంచంలో మానవులందరూ కూడా దేహాత్మ భ్రాంతి చేతనే మోహానికి, శోకానికి గురవుతుంటారు. మమకారం, అహంకారం ఈ రెండు లక్షణాలతో కూడినటువంటి అజ్ఞానం ఏదైతే ఉందో అది తొలగిపోతే అప్పుడు మానవుడు మాధవుడైపోతాడు, అంటే దేవుడవుతాడు. కాబట్టి అర్జునుణ్ణి భగవంతుడు ఒక నిమిత్త మాత్రంగా చేసుకొని సమస్త విశ్వమానవ కోటికి ఆత్మ యొక్క నిత్య శుద్ధ సత్యముక్త స్వరూపాలను గురించి, శరీరం యొక్క అనివార్యమైన కలుగుతున్నటువంటి వికారాలను గురించి, నాశనం గురించి విపులంగా చెప్తున్నాడు. జ్ఞాన ప్రసంగం చేస్తున్నాడు. అర్జునుడిని ఒక మాధ్యమంగా పెట్టుకున్నాడు. ఇది 13వ శ్లోకానికి వెళదాం. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి. అర్జున, జీవుడికి శరీరంలో బాల్యం, యవ్వనం, ముసలితనం ఏ విధంగా కలుగుతున్నాయో అదే విధంగా మరణించినటువంటి తర్వాత మరొక శరీరం కూడా వస్తుంది. జ్ఞాని అయినటువంటి వాడు ఈ విషయం గురించి మోహాన్ని పొందడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.